నమస్ సుమాంజలి మనం ఈ రోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి ఆ విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము తదుపరి వృశ్చిక రాశి వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉన్నాయి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు మనం వృష్చికశిని లగ్నంగా చేసుకునే గ్రహాల చలనం చూస్తే కనుక వృశ్చిక రాశిలో ప్రస్తుతం కుజుడు బుధుడు స్థితి పొందిన్నారు కుంభంలో రాహు ఉన్నారు మేనల్లో శని వక్రించున్నారు మిథునలో ఉండేట ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి వచ్చారు ఇప్పుడు నవం అక్టోబర్ ఇరవయో తారీఖున అప్పటి నుంచి నవంబర్ ఎండింగ్ వరకు కూడా గురు గురుడు కర్కాటకంలోనే ఉంటారు సింహంలో కేతు ఉన్నారు కన్యలో శుక్రుడు ఉన్నారు తొలలో రవి ఉన్నారు ఇది గ్రహాల ప్రస్తుత పరిస్థితి అయితే గ్రహాల మార్పులు ఎలాగున్నాయి అని అంటే ఇరవై ఎనిమిదో తారీఖుని అక్టోబర్ని కుజుడు తొలలో నుంచి వృష్టికంలోనికి వచ్చాడు నవంబరు ఆరో మూడో తారీఖున శుక్రుడు కన్యలో ఉన్న శుక్రుడు తొలలోనికి వస్తాడు అంటే తన స్వరాశిలోనికి వస్తాడు అలాగే తొలలో ఉన్నటువంటి రవి వృష్టికర వృష్టికులకి పదిహేడో తారీఖున నవంబర్ పదిహేడున వస్తాడు ఇది గ్రహాల మార్పులు ఇక ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే శుక్రమౌఢమి నవంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే సంవత్సరం పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శుక్రమౌర్జం ఉంది ఇన్ని నెలలు శుక్రమౌర్జం ఉండడం మూలంగా ఈ కార్య ఈ టైంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అంటే పెళ్లిళ్ళు కానీ వివాహాలు కానీ ఏమి చేయకూడదు అది కూడా అది అందువల్ల ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు లోపే ఎటువంటి కార్యక్రమాలైనా చేసుకోవాలి తర్వాత లేదంటే ఫిబ్రవరి పదహారు తర్వాత చేసుకోవాలి ఇది ముఖ్యమైన సూచన ఇక ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఫలితాలు ఎలా ఉంటాయి అన్నట్టే కనుక మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి ఆ పరిచయాల వల్ల మీకు బాగానే ఉంటుంది ప్రయాణాలు కూడా మీకు ఈ మాసంలో తగులుతాయి అలాగే మళ్ళీ కొత్త ప్రదేశాలు చూస్తారు మీరు కొత్త ప్రదేశాలకు వెళ్తారు ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది ఉద్యోగస్తులకి అంటే చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు మీరు అధికారుల ఇష్టం కృపక పాత్రలు అవుతారు మీరు అలాగే ప్రమోషన్ కూడా ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ప్రమోషన్లు ఉంటాయి ఎవరైనా మార్పు కావాలి అని అనుకుంటే కనుక ఉద్యోగం మారడానికి కూడా మీకు ఈ కాలం బాగానే ఉంది అంతేకాకుండా డెప్యూటేషన్ మీద వెళ్ళాలి అనుకున్న ఆ పని జరుగుతుంది మీకు ట్రాన్స్ఫర్స్ ఉన్నా కావాలనుకున్న అన్ని జరుగుతాయి అంటే ఉద్యోగస్తులకి చెప్పాలి అంటే చాలా బాగుందని చెప్పవచ్చు ఇంకా చాలా శుభకార్యాలు చేస్తారు ఈ రాశి వారు అంటే దైవకార్యాలు చేయడము తీర్థయాత్రలు చేయడము ఇటువంటివన్నీ చేస్తారనమాట మీకు ఆకస్మికంగా డబ్బు కలిసి వచ్చే అవకాశం ఉంది అందువల్ల ఆకస్మిక ధన లాభం ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా చూసుకోండి వ్యాపార లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి అలా చాలా గొప్పగానే ఉండవు అలాగని తక్కువగానే ఉండవు ఇంకా మీరు వ్యాపారంలో ఏదన్నా అనుమానం ఉన్నా ఏదైనా డౌట్ వచ్చినా లేదా ఏదైనా కొత్తగా నిర్ణయం తీసుకుంటున్నా కొంచెం విజ్ఞప్తి తెలివైన వాళ్ళ సహక సహాయ సహకారాలు తీసుకోవడము వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల మీకు వ్యాపారంలో ఎటువంటి ఇబ్బందులు నష్టాలు లేకుండా జరుగుతుంది అనమాట కుటుంబ పరంగా చూస్తే మీకు ఏదో ఒక శుభ కార్యం జరిగే శుభ పరిణామం జరిగే అవకాశం ఉంది అది ఏంటో మరి మీకు తెలియాలి ఇంకా స్వల్పంగా అనారోగ్యం అయితే ఈ ఈ రాశి వారికి ఈ మాసంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ ఉద్యోగ విద్యార్థులకు మాత్రం శ్రద్ధ చాలా అవసరం చదువు మీద అందువల్ల కొంచెం శ్రద్ధ పెట్టి చదవండి వ్యాపారం పర్వాలేదు మీకు ప్రేమ గౌరవం అన్నీ అందరి నుండి లభిస్తాయి అన్నమాట ఇక మీరు మంగళవారం నాడు హనుమంతుడిని సింధూరంతో పూజించడం చాలా అవసరము ఇంకొకటి ఏంటంటే అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసం ఉంది కార్తీక మాసంలో మీరు విష్ణు ఆరాధన శివారాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది మార్గశిర మాసంలో ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై రెండు నుంచి మాసం మొదలవుతుంది అందువల్ల మీరు మహాలక్ష్మి దేవుని పూజించడం విశేషంగా ఈ మాసం యొక్క గొప్పతనం చెప్పవచ్చు మీరు నవంబర్ ఇరవై రెండు తర్వాత మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించండి ఆమెకి నేటితో కూడిన పదార్థాలు నైవేద్యం పెట్టండి మీరు కూడా నేటితో కూడిన పదార్థాలు తినండి ఆ రోజు అమ్మవారి పూజ చేసి అమ్మవారి కథ చెప్పుకొని అక్షతలు వేసుకోండి ఇది మానసిర మాసంలో విశేషమైన పూజ ఇంకా నవ్వు కార్తీక మాసం వచ్చింది కనుక కార్తీక మాసంలో ప్రస్తుతం నడుస్తుంది కనుక కార్తీక మాసం మీరు శివారాధన విష్ణు ఆధన చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు దొరుకుతాయి శివారాధన వల్ల మనకి చాలా సుహం చేకూరుతుంది అనమాట విష్ణు వల్ల మన జీవితం సాఫీగా నడిచిపోతుంది ఇవి ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు తదుపరి రాశి మేనరాశి మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగు పాదాలు ఉత్త నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి మేనరాశికి అధిపతి గురువు మేనరాశిని లగ్నంగా చేసుకుని గ్రహాల స్థితిగతులు చూస్తే కనుక మేనరాశిలో శని వక్రించి ప్రస్తుతం ఉన్నారు అలాగే మిథునంలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి అక్టోబర్ ఇరవయో తారీఖున వచ్చారు నవంబరు చివరి వరకు ఆయన అక్కడే ఉంటారు తర్వాత సింహంలో కేతు ఉన్నారు కన్యలో శుక్రుడు ఉన్నారు తొలలో రవి ఉన్నారు కుజుబుధులు వృష్టికంలో ఉన్నారు మేనంలో రాహు ఉన్నారు ఇది ఈ రాశి ఈ రాశి యొక్క గ్రహ గ్రహాల ఫలితాలు ఇక గ్రహాలు మార్పులు ఎలాగున్నాయి అని అంటే కనుక ఇరవై ఎనిమిది అక్టోబర్ న కుజుడు తొల నుంచి వృష్టికంలోనికి వచ్చారు అట్లాగే నవంబర్ పదిహేడో తారీఖున తొలలో ఉన్న రవి వృష్టికంలోనికి వస్తారు నవంబర్ మూడో తారీఖున కన్యలో ఉన్నటువంటి శుక్రుడు తొలలోనికి వస్తారు ఇది ఆయనకి స్వరాశి అందువల్ల తొలలో తులారాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే శుక్రమూఢం ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు రెండు వేల కూడా శుక్ర మూఢ్యం ఉంది ఈ మూఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు పెళ్లిళ్ళు కానీ గృహ ప్రవేశాలు కానీ గృహారంభాలు కానీ ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అందువల్ల ఎందుకంటే శుభాన్ని ఇచ్చేవాడు శుక్రుడు ఆయన మూఢంలో ఉన్నప్పుడు ఆ మనకి శుభకార్యాలకి పని చేయడానికి కుదరదు ఇంకా నవంబర్ ఇరవై ఆరు లోపులోనే ఎటువంటి కార్యాలైనా చెయ్యాలి లేదా ఫిబ్రవరి పదహారు తర్వాత చెయ్యాలి ఇంకా ఈ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఈ రాశి వారికి కుటుంబ అవసరాలు బాగానే తీరుతాయి కుటుంబంలో మీరు చాలా సుఖంగా ఉంటారు మీరు కుటుంబ సభ్యులతో ఎటువంటి గొడవలు లేకుండా చాలా ఆనందంగా ఒకరి మాటలు ఒకరు గౌరవించుకుంటూ చాలా సుఖంగా నడుపుతుంది ఇంకా ధనానికి లోటు ఎటువంటిది ఉంది మీకు మీ ఖర్చులకు కాసినటువంటి ధనం మీకు లభిస్తుంది అనమాట మీరు ఏ పనులు మొదలు పెట్టినా కూడా విజయవంతం అవుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే కానీ శ్రమ మాత్రం మీకు చాలా అధికంగా ఉంటుంది కష్టపడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది తప్పకుండా ఇంకా భూమి కొనుగోలు చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఇల్లు కొనుగోలు చేసుకోవాలి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది అది నవంబర్ ఇరవై ఆరు లోపున మీరు ఏ ఏం చేసినా కూడా మంచిగా జరుగుతుంది అనమాట తర్వాత మీకు కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తారు అలాగే కొత్త పరిచయాలు కూడా మీకు పెరుగుతాయి ఈ కొత్త కార్యక్రమాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది మీకు కొత్త విషయం నేర్చుకున్నట్టు ఉంటుంది దాని వల్ల కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మనసుకు చాలా సంతృప్తి చాలా గర్వంగా అనిపిస్తుంది అందువల్ల మీరు మానసికంగా కూడా చాలా బాగుంటారు ఈ కొత్త పరిచయాల వల్ల మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది పరస్పరం ఒకటి ఆలోచన ఒకళ్ళు మార్చుకోవడం వల్ల మీకు తెలియని విషయాలు వాళ్ళ నుంచి వాళ్ళకి తెలిసిన విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు మీ నుంచి నేర్చుకోవడం అలా పరస్పర స్నేహం పెరుగుతుంది ఒక కొత్త విషయాలు నేర్చుకోవడం తృప్తి కూడా మీకు లభిస్తుంది అనమాట ఇంక వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి వృత్తిలో వాళ్ళకైనా కూడా మంచి ధనలాభం ఉంది మీ వృత్తిలో మంచి అభివృద్ధి ఉంటుంది అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి మీ అభివృద్ధిని మీ మీ అధికారులు గుర్తిస్తారు అలాగే మీ చేసేటటువంటి పనిని కూడా మీ అధికారులు గుర్తించడము వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవడము అలాగే మీకు ఉద్యోగంలో మంచి నమ్మకము ఒక ధైర్యం రావడము జరుగుతుంది ఈ వాసంలో ఇంకా ఆర్థికంగా చాలా బాగుంటుంది ఎటువంటి ఇబ్బందులు మంచి ప్రయోజనాలు ఈ రాశి వాళ్ళకి జరుగుతాయి అన్నమాట నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి అంటే ఎవరైతే ఉద్యోగాలకి ట్రై చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉద్యోగానికి అప్లై చేయడము ఇంటర్వ్యూ ఫేస్ చేయడం జరిగితే ఉద్యోగం తప్పకుండా వస్తుంది ఎవరైతే పెళ్లికి పెళ్లి కోసం చూస్తున్నారో పెళ్లి సంబంధాలు వెతకడము పెళ్లిళ్ళు జరగాలనుకుంటున్న వాళ్ళకి ఇది మంచి కాలంగా ఉంది అందువల్ల ఈ టైంలో మీరు పెళ్లిళ్ళు సెటిల్ చేసుకోవడము పెళ్లి చేసుకోవడము చాలా మంచిది పెళ్లికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మొదలు పెట్టడం కూడా ఈ మాసంలో మీకు చాలా మంచిది మీరు తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు హామీలు ఇచ్చారంటే మీరు ఇరుక్కునే అవకాశం ఉంటుంది కనుక అది విషయం ఎలాంటిదో పూర్తిగా ఆలోచించకుండా ఎటువంటి హామీలు ఇవ్వద్దు విద్యార్థులకు మాత్రం చాలా మంచి ప్రోగ్రెస్ ఉన్నది వాళ్ళు చాలా మంచిగా చదువు ప్రతి సబ్జెక్టులోనూ మంచి మార్కులు సాధించి మంచి అభివృద్ధిలోకి వస్తారు మీకు సంఘంలో పలుకుబడి గౌరవం అవన్నీ కూడా బాగా పెరుగుతాయి అనమాట అందువల్ల మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది మీకు మానసికమైన తృప్తి ఉంటుంది అలాగే మీరు ఎవరికైనా కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది కనుక దాని వల్ల కూడా మీకు మానసిక తృప్తి లభిస్తుంది ఇక నవంబరు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబరు ఇరవై ఒకటి వరకు కూడా కార్తీక మాసం ఉంది కార్తీక మాసంలో శివ ఆరాధన విష్ణు ఆరాధన విశేషంగా చెప్పాలి అందుకని మీరు శివాలయానికి వెళ్ళడము శివ శివాభిషేకం చేయించడము అలాగే విష్ణు ఆరాధనకి విష్ణుమూర్తి విష్ణాలయాలు కానీ వెంకటేశ్వర రామ ఆలయానికి కానీ సందర్శించడము దా అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది కార్తీక మాసంలో ఎటువంటి దానమైనా కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది చిన్న కార్యం చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి అందువల్ల మీరు విద్యాదానం దీపదానం ఏంటి వస్త్రదానం అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి ఇక మాసం నవంబర్ ఇరవై రెండు నుంచి మొదలవుతుంది మార్గశిరమాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి ఆమె కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని నేతితో కూడిన పదార్థాలను నైవేద్యం పెట్టడం వల్ల అవే మీరు తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది ఈ శివారాధన విష్ణారాధన లక్ష్మీదేవి పూజ మీకు మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి ఇది మేనరాశి వారికి ఈ మాసం శుభాశుభ శుభ ఫలితాలు